Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇంకా జమ కాని రైతులు వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేస్తూనే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ సమ్మ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఇలా చేయండి. మీ ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోవాలి. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకు మా ఫో ఈకేవైసీ చేసుకోవడానికి చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చూపిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ మొబైల్లో కూడా పీఎం కిసాన్ ప్లే స్టోర్లోకి వెళ్ళి పీఎం కిసాన్ యాప్ అనేది కూడా ఇన్స్టాల్ చేసుకొని మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు ఈజీగా. లేదంటే మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాన్ని సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకుంటేనే మీకు అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా లిస్ట్ లిస్ట్లో మీ పేరు అనేది కూడా చూపిస్తుంది. అలా చూపిస్తున్న వారి ఖాతాలో మాత్రమే మూడు వేల రూపాయల వరకు అయితే ఈ డబ్బులు అనేది కూడా ఈసారి జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.